లియో బాబుకి సంబంధించిన ఐటమ్ అన్నీ కూడా ఈ కబోర్డ్లోనే పెడతాను. వీడికి ఏది గుర్తొచ్చినా సరే అక్కడికైతే వీళ్ళు అరుస్తూ ఉంటాడు. వీడు తినే స్నాక్స్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, వీడికి వాడే టానిక్స్ కానివ్వండి, అన్నీ కూడా దీంట్లోనే ఉంటాయి. నైట్ అయితే పెట్ షాప్ నుంచి కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. అవి ఇమ్మని వీడు గోల అల్లరి ఇలా ఉంటుంది. పైన ఫుడ్ ఉంది వీడిది. Sit Leo, sit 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 sit. ఈ ర్యాక్లో ఉన్నాయి మొత్తం కూడా వీడియే. ఏమేమి వాడతామో చూపిస్తారండి. ఇదైతే స్నాక్స్ బాక్స్. డైలీ మధ్యాహ్నం టైంలో ఇస్తూ ఉంటాను, లేదా ట్రైనింగ్ కూడా బాగా ఉపయోగపడతాయి మనకి. ఇంట్లో ఫుడ్లో కల్లా ఇప్పుడు అయిపోయినాయి అన్నీ. ఇది ఒకటే ఉంది. ఇదిగో ఇది ఒకటి, ఇది కూడా స్నాక్స్ బాక్సే. ఇది కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటితో పాటు సిరప్లు, మల్టీవిటమిన్, ఫుడ్ ఆకలి అవ్వడానికి, అలాగే లివర్ ఫంక్షన్కి, డైజెషన్ది. ఇది వచ్చేసి హెయిర్ ఫాల్ అవ్వకోకుండా, డైజెషన్ది, హెయిర్ ఫాల్ అవ్వకోకుండా. ఇది వచ్చేసరికి
పేలు పడ్డప్పుడు వీడికి మంచులో బాగా ఒక 4-5 రోజులు మంచులో తిరిగాడు. పేలు పడడం వల్ల పెట్ షాప్ దగ్గరికి వెళ్తే ఇది సిరప్, ఈ సిరప్ని మనం వాటర్లో కలిపి స్ప్రే చేయమన్నారు.
మనం ఫ్రే బాటిల్ తీసుకొచ్చుకొని ఆ ఫ్రే బాటిల్లో ఇది కలిపేసి ఇందులో వాటర్ కలిపేసి ఎంత ఇది లిక్విడ్ అయితే కలుపుతామో అంత వాటర్ కలిపేసి బాడీ మొత్తం ఫ్రే కొట్టేసేసి ఒక 10 నిమిషాల తర్వాత షాంపూ, పేలు షాంపూ కూడా ఉంది, ఆ షాంపూ తోటి బాడీకి మసాజ్ చేసి 10 నిమిషాల తర్వాత స్నానం చేయించమన్నారు. కానీ మేమైతే దీని అవసరం లేకోకుండానే మాకు చక్కగా పేలు అనేవి టాబ్లెట్ వల్లే పోయినాయి. ఒక షాంపూతోనే చక్కగా స్నానం చేయించేసాను. టాబ్లెట్ వచ్చేసి 3 మంత్ కోర్స్ తీసుకున్నాం మేము. 3 మంత్కి వచ్చేసరికి 650 రూపాయలు తీసుకున్నారు. 1 ఇయర్కి ఉంటుందంట, అలాగే 6 మంత్కి ఉంటుందంట, 3 నెలలకి ఉంటుందంట. మేమైతే 3 నెలల టాబ్లెట్ తీసుకొచ్చి వేసాము. చక్కగా అయితే పోయినాయండి, అసలు ఇబ్బంది కూడా లేదు. బాగా వేడి నీళ్ళతోటి తర్వాత స్నానం చేయించాను. ఇది వచ్చేసరికి హై డ్రాప్స్, ఇది హై డ్రాప్స్. ఇది వాంతింగ్స్, మనకి పప్పీస్కి వాంతింగ్స్ అవుతున్నాయి అనుకోండి, ఆ టైంలో వీడికి చక్కగా ఇది వేస్తే మన పప్పీ ఏజ్ని బట్టి ఇది వాడుకోవచ్చు. దోసు ఎంతో ఈజీగా తగ్గిపోతాయి మన వాంతులు అవుతున్నా కానివ్వండి. అలాగే ఇది మోషన్ టాబ్లెట్, మోషన్కి మోషన్ టానిక్ అనమాట. మోషన్స్ వీడికి 5వ నెల వచ్చినప్పుడు కొంచెం బాగా తేడా చేసింది. ఆ టైంలో ఈ రెండు, దాంతోపాటు ఇది కూడా మేము వాడాము. ఎంతో చక్కగా తగ్గిపోయింది. మనం ఏ భయము పడాల్సిన పని లేదండి, చాలా ఈజీగా తగ్గుతాయి. ఇది వచ్చేసి చెవుల్లో వేసేది టానిక్. ఇది మాత్రం విటమిన్, ఇది విటమినే, ఇది విటమినే, ఇది విటమినే, చాలా ఉన్నాయి అన్నమాట విటమిన్ టానిక్స్ వీడికి. ఇక ఇది లివర్ ఫంక్షన్కి, ఈ లివర్ ఫంక్షన్ది డైజెషన్ టానిక్.
మల్టీవిటమిన్ నేను డైలీ వాడేదాన్ని. వీడిని తీసుకొచ్చిన తర్వాత డైలీ ఒక టైము ఖచ్చితంగా వాడేదాన్ని. 5వ నెల వచ్చిన దగ్గర నుంచి వీడికి ఇక దోశ అయితే తగ్గించుకుంటూ వచ్చానంటే అంత అవసరం లేదనిపించింది. ఒకసారి డైలీ ఒకసారి ఈ లివర్ ఫంక్షన్ అయితే వారంలో 3 టైం వాడుతూ వచ్చాను. డైజెషన్ మాత్రం డైలీ వాడాను. విటమిన్ కూడా అలాగే డైలీ వేస్తానంటే విటమిన్ కాబట్టి ప్రాబ్లం ఏమి లేదని. ఇక ఈ మిగతాయి మనకి హెల్త్ ఏదన్నా వాడికి బాగలేనప్పుడు వాడుకున్నాయి. హైడ్రాప్స్ చెవుల్లో వేసేది మాత్రం స్నానం చేయించిన రోజున నేను వేసిన తర్వాత స్నానం చేపిస్తాను. వీటితో పాటు నిన్న కొన్ని స్నాక్స్ ఐటమ్ తీసుకొచ్చారండి షాప్ నుంచి. ఇవి చక్కగా మనకి ట్రైనింగ్ ఇచ్చుకోవడానికి వీడికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి అనమాట. ఇవి అసలు ఎంత బాగా ఉపయోగపడతాయి అంటే ట్రైనింగ్ ఇవ్వడానికి, కానీ ఎక్కువ ఇవ్వకూడదు. ఇవి 1-2 రోజుకి అలా ఇవ్వాలి. ఇది మాత్రం వాడు ఫుడ్ తినకపోతే ఇందులో ఉన్న క్రీమ్ తీసి ఫుడ్లో కలిపామంటే చాలా బాగా తింటాడు. అసలు చికెన్ ఫ్లేవర్ అనేది ఇందులో ఉంటుంది. ఇది ఫుడ్లో కలిపితే ఏ ఫుడ్ అయినా సరే తినేస్తాడనమాట. ఒట్టి రైస్లో కూడా పెట్టినా కూడా చాలా బాగా తింటాడు ఇది. ఇవి కూడా డైలీ 2 ఉదయం కానీ సాయంత్రం కానీ ఏ టైంలోనైనా సరే 2-3 కన్నా పెంచి ఇవ్వకూడదండి. ఇవి కొత్తగా తీసుకొచ్చారు. ఈ 2 కూడా నిన్న తీసుకొచ్చినవే. ఇది కూడా పికిల్ జామ్ లాగా ఉంటుందంట. ఇది కూడా ఫుడ్లో కలిపి పెట్టచ్చు. ఇది నిన్నే తీసుకొచ్చారు. ఈ 3 నిన్న కొత్తగా తెచ్చినాయి. ఇది మాత్రం ఎప్పుడు తీసుకొచ్చేదే. దీంతో పాటు ఇంకా ఇది బోన్స్, ఇవి కూడా విటమిన్ బోన్స్, చాలా టేస్ట్ ఉంటాయి. వీటికి ఇష్టంగా తింటాయి. మల్టీ విటమిన్ బోన్స్ అనమాట ఇవి. ఇవి ఒకటి ఇచ్చినా చాలు, రోజుకి 2 అయినా ఇవ్వచ్చు, ఏమీ కాదు. ఇవి ఇష్టంగా తింటాయి. వీటితో పాటు ఇక
3 టైమ్స్ వాడాము. ఇక ఈ చాక్లెట్ అంటే ఎంత ఇష్టం అంటే అసలు వీడు చూశాడంటే చూడు వచ్చేసాడు. చూడండి, ఇవి చూశాడంటే మాత్రం ఎంత గబగబా వచ్చేస్తాడంటే చాలా డేంజర్ అండి. గబక్కన మనం పెట్టలేదంటే నోట్లో పేపర్తో సహా తీసేసుకుంటాడు. అసలు మన చేతిలో నుంచి వాడి చేతిలోకి వెళ్ళేలోపు స్టిక్కర్ అనేది తీసిపోతే మాత్రం చాలా జాగ్రత్తగా అంత ఇష్టం అనమాట ఇదంటే. చాలా జాగ్రత్తగా పెడుతూ ఉండాలి. ఒక్కసారిగా కూడా పెట్టము. ఒక చాక్లెట్ వచ్చేసేసి 90 రూపాయలు పడుతుంది. ఒక చాక్లెట్ని మేము 2 సార్లు కొంచెం కొంచెంగా తినిపిస్తాం అనమాట. చూడండి ఎలా వెళ్తున్నాడు అసలుకి, అసలు ఎంత ఎలా ఎగబడిపోతాడనండి. పైన పెట్టేస్తున్నా, వీడు చూడండి ఎలా పోతున్నాడు. పైన పెట్టేశానని ఇట్లా ఉంటుంది అనమాట లియో గారితోని, ఉంటుంది లియో గారితోని. ఏరా లేగు.